ఆ janamtv దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత మంచి మంచి గుసగుస ముచ్చట్లు పట్టుకొచ్చారు. అంత తయారు ఉన్నట్టే కదా మరి, చానొద్దులే మరి ముచ్చట్ల రాక ఎట్లుంది ఏం కథ అని ఇక ఇగో ముచ్చట ముచ్చట పట్టుకొచ్చిన. ఇక ఒక్కొక్క ముచ్చట చూసుకుంటే ఇక మరి మొట్టమొదలు అయితే ఇక ఎప్పుడన్నా భార్య భర్తలు ఆయనతో కిసర బసర అనుకుంటే ఏమవుతుంది, ఇంత ఇడిపోయినట్టు అవుతారు. కాకపోతే పెద్ద మనుషులు వచ్చి సమకూరుస్తుంటారు, ఏదో ఒకటి చేస్తారు. కానీ ఇక్కడ ఏమైందో ఏం కథ కానీ భార్య భర్తల మధ్య ఇరవై ఏళ్ళ సంబంధం విడిపోయింది అనుకో రాదు. ఇక ఇడిపోయిన వాళ్ళు ఇడిపోయినట్టుగానే ఏరైతే అనక కాపురం ఉంటారు. ఆయనతో మరి భార్యకు ఏమైందో ఏం కథ కానీ ఏడికేలో ఒక కాల్ వచ్చింది, మీ ఆయన చనిపోయిండు అమ్మా అని చెప్పి. అరే రే రే ఇది ఎక్కడి కథ, ఎక్కడి ఏ వారము అని చూస్తానికి ఇంత పరిశాన అయింది అనుకో రాదు. ఇక
మా ఇయ్యంపుని శవాన్ని పంపలే, వేరే శవాన్ని పంపిండ్రు ఉన్నది. మాకు స్త్రీ అనే ఆ అక్షరం మాకు ఇటు చేయకో అటు చేయకో ఉంటది. లెఫ్ట్ ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, కానీ వాడికి ఒక పచ్చ బొట్ట అనే ఉంటది, మాకు గుర్తింపు ఉంటది. వాడికి ఎంటికలు ఎర్రగా ఉంటాయి, వాడికి బట్టతలకాయ కాదు, అది మంచిగా ఉంటది.
వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో మార్చూరి సిబ్బంది నిర్లక్ష్యం ఒక కుటుంబాన్ని ఉక్కిరి బిక్కిరి చేసి ఆగమాగం చేసింది అనుకోరాదు. ఆయనతో మంచుకున్న ఆయన తీసుకుపోయి చచ్చిపోయిందని చెప్పి శవాన్ని ఇంటికి పంపించారు. రాయపర్తి మండలం మైలారం చెందిన కుమారస్వామి ఆయన ఆయన రోడ్డు ప్రమాదంలో జరిగి చికిత్స పొందుతూ మృతి చెందిందని ఇగో ఇంటోళ్ళకు మృతదేహాన్ని అప్పచెప్పిండు. అయితే ఏముంది, ఇంటి పోయి చూసరికి ఇది మృతదేహం మాది కాదని చెప్పి ఏడ్చుకుంటా తుడుచుకుంటా మళ్ళీ తీసుకొచ్చి ఎంజిఎం హాస్పిటల్ అనే ఇచ్చిరాట. ఓరి ఇది ఎక్కడ సలరు, ఇంతకు చచ్చిపోయిన వాళ్ళు ఎవరు కావచ్చు ఏంది అని చూస్తారు. ఇగో వాళ్ళ ఆయన బతికే ఉండాట, అవతలంగా వాడు ఉన్నాడు మంచిగానే మాట్లాడుతున్నా అని చెప్పి ఆడికి పోయి చూసరికి నిజంగా వాళ్ళ ఆయన ఆడ మాట్లాడుతుండు. అంత మంచిగానే ఉంది మరి ఇంతకు చచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఏం కథ? ఎంజిఎం సిబ్బందిపై మొత్తం మీద ఇంత నిర్లక్ష్యం చేస్తుంటే అసలు ఏం చేస్తుర్రు డాక్టర్లు, అసలు ఉన్నరా లేరా అన్నట్టే ఉంది పో. అరే ఎవరన్నా మోడీ అపాయింట్మెంట్ కావాలంటే ఎంత ఖర్చు ఉంటుంది, ఎంత వ్యవహారం ఉంటుంది. అటువంటిది మోడీ లెక్క మన రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కావాలన్నా కూడా చాలా మందికి జరంత తిప్పలనే అవుతుంటది. మరి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్కు రాహుల్ గాంధీ ఊ అంటే అంటే కలుస్తున్నట. కానీ ఈ కర్ణాటక మొగాను ఉన్న ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా సిద్ధరామయ్య సార్కు అసలు రాహుల్ గాంధీ అపాయింట్మెంటే దొరుకుతలేదట. అరే
Sir, today you are going to meet uh, Mister Rahul Gandhi, D K Shivakumar sir.
No, he has not given any appointment to me. I sought an appointment to meet Rahul Gandhi ji today.
So far, no information.
You are sitting C M in Karnataka. Any vacancy for C M post in Karnataka, you will continue for five years?
No, <laughs> D K Shivakumar himself said it that there is no vacancy of Chief Minister post.
అగ చూసినవా? అరే రాహుల్ గాంధీ సార్ ఎవరికి ఇత్తలేరాట అపాయింట్మెంటు. రేవంత్ రెడ్డి ఊకుక ఢిల్లీకి ఉత్తగానే పోతుండా ఎట్లా? రాహుల్ గాంధీ సార్ని కలుస్తున్నా అని చెప్తున్నాడు కానీ రాహుల్ గాంధీ సార్ని కలుస్తూనే లేరాట. ఇగో మరి ఇంతకు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సార్ కూడా అస్సలు కలుస్తలేరాట. ఆయనత ఎమ్మెల్యే సార్ అంటే ఎట్లుంటది? ఎమ్మెల్యే వస్తుంటేనే మొత్తం కడ ఉంటది, అక్కడిక్కడ హంగామాలు ఉంటది, ఆర్భాటాలు ఉంటాయి. ఆయనతో ఏదైనా బిల్డింగ్ గిల్డింగ్ ఓపెన్ చేయాలంటే ఎమ్మెల్యే సార్ వస్తుంటాడు. కానీ ఏది ఓపెన్ చేసినా కూడా ఎమ్మెల్యే లేనిది నియోజకవర్గాల్లో ఏ పని కూడా కాదు. మరి గీడ ఇంతకు ఎమ్మెల్యే సారు ఏం ఓపెన్ చేసిండు అంటే, ఆగ చూసినావా ఎమ్మెల్యే సార్ కడి చేసేది నిజంగా బెంచీలే. ఆ బెంచీలకే రిబ్బన్ కడి చేస్తున్నా అనుకో రాదు. నల్లగొండ జిల్లా ఆలియా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డ్యూయల్ డెస్క్ బెంచీలను రిబ్బన్ కడి చేసి గీ తీరుగా ఇగో మొత్తం మీద ఫోటోలకు పోజులు ఇచ్చిర్రు ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి సారు. ఏది ఏమైనా కూడా ఓ సార్లు పెద్ద పెద్ద కాలేజీలు కట్టిస్తే ఎప్పటికీ చరిత్ర నిలిచిపోతుంది. ఈ బుడ్డ బుడ్డ బెంచీలు ఇచ్చుడేం సారు అని చాలా మంది అయితే గుజగుజ పెట్టుకోబట్టిరి. ఈ కాంగ్రెస్ ల సీనియర్ నాయకులకు జరంత అన్యాయం అయితే జరుగుతుందని ముచ్చట మాస్తు జోరుగా చర్చ నడుస్తుందిలా. ఇక అది అట్లుంటే ఈ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇస్తా అన్న దాని మీద మస్తు తర్జన భర్జన అయితే చాలా నడుస్తుంది అనుకోరాదు. ఇంతకు గీసారు కూడా ఈ జూబ్లీ హిల్స్ కేలి పోటీ చేస్తానికి మస్తు సిద్ధం అవుతుందట. నాకు కూడా మంత్రి పదవి కావాలి అని అంజన్ కుమార్ యాదవ్ సారు ఢిల్లీలో ఉన్న ఖర్గే సార్కి అయితే ఉత్తరం గట్టిగానే రాసిండట. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి అన్న ఇర్రి, లేకపోతే జూబ్లీ హిల్స్ టికెట్ అన్న ఇర్రి. యాదవుల్లో నాకంటే బాగా పార్టీకి సేవ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు, నేనే పెద్ద తోపునని ఇంత పెద్ద లెటర్ బాగానే రాసినాడు అధిష్టానానికి. ఏది ఏమైనా ఈ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే టికెట్ మీద కాంగ్రెస్లో జరంత కష్టం వచ్చి పడ్డట్టే ఉంది పో.